కేంద్ర ప్రభుత్వ పద్మశ్రీ అవార్డులు పొందిన నటులు మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్లకు గౌరవ సూచకంగా నెల్లూరు నగరంలోని పురమందిరంలో సృజన సాహితీ సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో సంగీత విభావరి నిర్వహించారు. రాత్రి జరిగిన ఈ కార్యక్రమంలో హైదరాబాద్ లైటింగ్ అండ్ హైరస్ అధినేత షేక్ రియాజ్ బాషా జన్మదిన సందర్భంగా సంస్థ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రియాజ్ బాషా ప్రసంగించారు. కార్యక్రమంలో ప్రపంచ తెలుగు సమాఖ్య అధ్యక్షులు నలుబోలు బలరామయ్య నాయుడు, బుల్లితెర నటుడు మురళీమోహన్, సంస్థ అధ్యక్షులు రాధాకృష్ణ, సుజాత, ఆయుర్వేద వైద్యులు శాంసన్, రియల్ ఎస్టేట్ తుమ్మల శ్రీనివాసులు రెడ్డి, లీలాప్రభ, డాడీ యూత్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా పలువురు రియాజ్ బాషాకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ శాలువా, బొకేలతో ఆత్మీయ సన్మానం చేశారు.
Thank you, sir. Thank you, sir. Thank you very much. Thank you, sir.
చప్పట్లతో ఒక మంచి మనిషికి సత్కారం జరుగుతుందంటే ఎంత ఆనందం. తర్వాత సంకీర్తన కళా సమితి.
అంటే ఒక హీరోగా ముఖ్యంగా చెప్పాలంటే
చట్టబద్ధంగా సంపాదించడం, న్యాయబద్ధంగా ఖర్చు చేయడం, ధర్మబద్ధంగా దానం చేయడం, పుణ్యప్రదంగా సాయం చేయడం, కర్మఫలంగా వినియోగించడం, సత్యనిష్టతో సమర్పించడం, నిస్వార్థంగా సేవ చేయడం మన బాద్షాకే సాధ్యం, మన భయ్యాకే సొంతం. మీకు జన్మనిచ్చిన ఆ పుణ్యమూర్తుల జన్మ ధన్యం. మీకు సద్గుణాన్ని ప్రసాదించిన ఆ దేవుని తలంపు ధన్యం. పరిపూర్ణ మూర్తి.
వేదిక మీద ఉన్న అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ నాకే ఏం చెప్పాలో అర్థం కాదు. మీ అందరి మంచి హృదయానికి, మీ ఆశీస్సులకి నేనైతే నూటికి 100 పాళ్ళు సంతోషపడిపోయాను. చాలా చాలా సంతోషించాను. నేను కోరుకునేది ఒకటే, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. కుల మతాలకు అతీతంగా మనమందరం కలిసిమెలిసి ఉండాలి. మనం మనుషులం.
కులం అనేది జగన్నాటకం. ఇవన్నీ మనం సినిమాలో పాత్రలు ఎలా పడతాయో ఇవి కూడా అంతే. అంతేగాని మనం మనుషులం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రహించి అందరం ఇలాగే కలిసి మెలిసి ఆనందంగా సంతోషంగా ఉండాలి. నిజంగా ఈ కార్యక్రమం ఈరోజు చాలా ఘనంగా మా రాధాకృష్ణ గారు చేశారు. ముఖ్యంగా మురళీకృష్ణ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు అంటే నాకు కూడా చాలా అభిమానం. వాళ్ళ గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ వాళ్ళిద్దరూ చాలా మంచి వాళ్ళని మాత్రం తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా దేవుడు వాళ్ళకి మంచిగా ఆరోగ్యంగా వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ టౌన్ హాల్ తరఫున నా తోటి సహాయం ఖచ్చితంగా చేస్తాను. నన్ను అడగొచ్చు, నన్ను అడగకపోయినా నా మనసుకు అనిపిస్తుంది, అది నేను ఖచ్చితంగా చేస్తాను. ఇలాగే స్టేజ్ అనౌన్స్ చేశాము. ఇక్కడికి మాలలు కానీ తగ్గితే కొరవ మాలలు కూడా నేను ఇప్పిస్తాను. ఇవన్నీ శుభ్రం చేసి ఈ మాలలన్నీ తీసేసి కొత్త మాలలు వేయాలని ఇచ్చున్నాను. ఇంకా కొరవబడతాయి, అవి కూడా తెచ్చిస్తాము. ఎప్పుడు నిజంగా ఈ టౌన్ హాల్ పెట్టిన మహానుభావులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలామంది చూడండి, మా వయసు అయిపోయింది, ఖాళీగా ఉన్నాం, రిటైర్డ్ అయిపోయారు, ఖాళీగా ఉన్నారు. ఇది ఎంత ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ ఒక 4-5 గంటలు ఎంత ఎంజాయ్ చేస్తున్నామండి. చక్కటి పిల్లలు ఎంత చక్కగా డ్యాన్సులు వేస్తారండి, నృత్యం ఎలా చేస్తారంటే చూస్తుంటే ఆనందం పొంగుకొస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా కలవడము మనం అందరం ఎంత సంతోషాన్ని ఇస్తుంది. ఇది ఈ టౌన్ హాల్ కూడా ఆ భగవంతుడు మనం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు మీ వెంట కూడా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.